గత కొన్ని రోజులుగా ఎండలో మండిపోతున్నాము. సో మా ఆయనకైతే సాటర్డే సండే ఎలాగా సెలవు కదా, మార్నింగ్ అంతా ఎండకి ఎలాగా ఇంట్లోనే ఉంటాం కదా, ఈవినింగ్ అయినా అలా సరదాగా బీచ్ రోడ్డుకి వెళ్దాము అని చూస్తే ఇంత క్రౌడ్ ఉందండి. ఎందుకురా బాబు ఇంత క్రౌడ్ ఉందని వెళ్ళి చూస్తే అక్కడ రన్నింగ్ పోటీ చేస్తుంది. దానివల్ల అన్నమాట వెహికల్స్ వన్ వే మాత్రమే వదిలేరనమాట. అంటే టూ వేస్ లో వన్ వే మాత్రమే వదలరు, ఇంకో వేలో అనమాట రన్నింగ్ పోటీలు చేస్తున్నారనమాట. ఇది మాకు తెలియక మేము ఇంట్లో ఉండక బీచ్ రోడ్ లో వచ్చామన్నమాట. దీనివల్ల మేము వెళ్ళి బీచ్ రోడ్ లో కూర్చుందాము అనుకుంటే అవ్వలేదు కానండి, ఈ ట్రాఫిక్ లో మాత్రం గంటలు గంటలు కూర్చున్నామండి బాబు. ఈ వన్ వే వల్ల ఏంటంటే మాకు అక్కడికక్కడికే మాకైతే 1 అవర్ అయితే వెళ్ళిపోయింది. బీచ్కి వెళ్ళే మూడు ఉత్సాహం మొత్తం సర్వనాశనం అయిపోయి ఎంవిపి మీద మళ్ళీ మా ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. చూసారా ఎంత క్రౌడ్ ఉందో. వన్ వేలోనే వచ్చే వెహికల్స్ పోయే వెహికల్స్ వల్ల మాకైతే చాలా చిరాకైతే అనిపించిందండి. సో బై the way మాకైతే ఈ రన్నింగ్ పోటీ ఉందని తెలియదు కానీ 6 PM to చేశారనమాట ఈ రన్నింగ్ పోటీ. 6 గంటలకు వచ్చి చూసారా ఎంత వేగంగా పరిగెట్టేశారో. ఆర్కే బీచ్ నుంచి టెన్నిస్ పార్క్ వరకు ఈ రన్నింగ్ పోటీ అయితే పెట్టారంట. మీలో ఎంతమంది పాల్గొన్నారో నాకైతే చెప్పండి. నాకైతే తెలియదు కాబట్టి మేమైతే పాల్గొనలేదు. అక్కడికి వెళ్ళి చూస్తే తప్ప ఈ రోజు ఇది ఉందని కూడా నాకు తెలియదు. సో దానివల్ల అయితే మేము అక్కడికి వెళ్ళి ఓకే ఈ రన్నింగ్ పోటీ వల్ల ఇంత ట్రాఫిక్ జామ్ జరుగుతుందని అనుకున్నాము. నేనైతే అంత దూరం పరిగెట్టలేనండి బాబు. నేను పరిగెట్టేసరికి సగం పరిగెట్టి సగం నడిచి సగం కూర్చునేసరికి అర్ధరాత్రి 12 అయితే అయిపోద్ది. సో మనం ఇలాంటి వాటికి కొంచెం దూరంగా ఉంటాం అనమాట. మీలో ఎంతమంది ఇలాంటి పోటీలకు వెళ్ళారో నాకైతే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసండి. కానీ చాలా వరకు అయితే చాలా పెద్ద పెద్ద వాళ్ళు, చిన్న పిల్లలు అందరూ పరిగెడుతున్నారండి. భలే చూడడానికి అయితే క్యూట్ అనిపించింది. ఇంకా మనం పరిగెడుతున్నాం కదండి, మధ్య మధ్యలో మనకి టీలు స్నాక్స్ కూడా ఇస్తూ ఉంటారు. అది కూడా అన్నమాట తీసాను చూడండి. ఇదిగోండి ఇక్కడే మనకి స్పాన్సర్స్ ఉంటారు, వాళ్ళన్నమాట వచ్చే వాళ్ళకి టీలు టిఫిన్లు అన్ని ఇస్తూ ఉంటారు. డ్రింక్స్ మనకి ఏది కావాలంటే అది ఇస్తూ ఉంటారు. ఆర్కే బీచ్ నుంచి టెన్నిస్ పార్క్ వరకు అంట. నడిచిన వాళ్ళు నడుస్తున్నారు, పరిగెట్టిన వాళ్ళు పరిగెడుతూనే ఉన్నారు. ఇంకా మేము అలా వెళ్ళేసి ఇంకా ఎంవిపి వైపు అయితే మేము టర్న్ తిరిగి అయితే ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఎందుకంటే ఆర్కే బీచ్ లో ఇంకా క్రౌడ్ ఉందంట. మనం దిగి మా బొడ్డోడిని దింపేంత వీలు కూడా ఉండదు కదా. దీని బదులు ఎంవిపి వెళ్ళి అక్కడ ఒక దహీపూరి తినేసి ఆరామ్సే మేమైతే ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట.